గోదావరి పుష్కరాలు సమీపిస్తున్న తరుణంలో రాజమహేంద్రవరం శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం పాలక మండలి ప్రమాణ స్వీకారం చేయడం అదృష్టంగా భావించాలని, భక్తులకు గుర్తుండిపోయేలాగా శాశ్వతమైన సేవలు అందించాలని ఎమ్మెల్యే శ్రీనివాస్ సూచించారు.
దక్షిణ కాశీగా పేరొందిన శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం పాలక మండలికి అభినందన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆదిరెడ్డి శ్రీనివాసు మాట్లాడుతూ రాష్ట్రంలో మంగళగిరి తర్వాత సిటీ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో దేవాలయ కమిటీలు నియామకం జరిగిందన్నారు. నగరంలో కొయ్యల రమణను వైసీపీ నాయకులు రాజకీయంగా ఎన్నో ఇబ్బందులకు గురిచేశారని, వాటన్నిటిని తట్టుకుని కూటమి విజయానికి ఆయన ఎంతో కష్టపడ్డారని గుర్తు చేశారు. పాలక మండలి చైర్మన్ కొయ్యల రమణ మాట్లాడుతూ ప్రాచీనమైన చారిత్రాత్మకమైన ఆలయానికి చైర్మన్గా నియమితులవ్వడం తన పూర్వజన్మ సుకృతమని అన్నారు. అనంతరం పాలక మండలి చైర్మన్ సభ్యులను పెద్ద ఎత్తున ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. టీడీపీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ, నాయకులు కాశీ నవీన్ కుమార్, వర్రే శ్రీనివాసరావు, అత్తి సత్యనారాయణ, why Srinivasu, పంతం కొండలరావు, ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, నండూరి సుబ్బారావు, నందివాడ దినేష్, ఉప్పులూరి జానకీరామయ్య, మొకమాటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నాకు రాజకీయం అంటే ఇంట్రెస్ట్ లేని టైంలో నన్ను ఎంకరేజ్ చేసి నా మొగమాటి సత్యనారాయణ గారు నన్ను పర్వాలేదు అని నా ఆయనకున్న సీటు కూడా వదిలేసి నాకు ఇచ్చి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసిన నా గురువు అయిన మొగమాటి సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నేను.
దయచేసి గమనించండి, పక్కనే టిఫిన్స్ ఏర్పాటు చేశారు, అందరూ టిఫిన్ చేసి వెళ్ళాల్సి.